అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ప్రతాప రవిశంకర్ గారు రచించిన ఆశ నిరాశ అనే కథను విందాం. ఈ కథ అక్టోబర్ 2011 చందమామలో ప్రచురింపబడింది. అగ్రహారంలో పక్కపక్కన ఇళ్లలో ఉండే రంగనాథం, రామనాథం మంచి మిత్రులు. రంగనాథానికి ఒక కొడుకు కూతురు ఉన్నారు. రామనాథానికి ఒక కూతురు ఉంది. ఇద్దరూ వ్యవసాయం చేసేవారు. రంగనాథం కొడుకు చదువుకుని ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాడు. నగరంలో దాదాపుగా ఒక ఉద్యోగం ఖాయమైంది. కానీ ఎందువల్ల చివరి నిమిషంలో తప్పిపోయింది. ఇంకొన్ని రోజులకు రంగనాథం కూతురు చంద్రమతికి పెళ్లి చూపులు జరిగాయి. మగపల్లి వారికి చంద్రమతి నచ్చింది. ఆమెతో వివాహ సంబంధం తమకు సమ్మతమేనని చెప్పి వెళ్ళారు. తర్వాత 4 రోజులకు చంద్రమతిని పెళ్లి చేసుకోపోవడం లేదని వారు మధ్యవర్తితో కబురు చేశారు. అయినా ఈ రెండు సంఘటనలకి రంగనాథం బాధపడుతున్నట్లుగా రామనాథానికి కనపడలేదు. ఇక రామనాథం కూతురు పద్మావతికి కూడా పెళ్లి చూపులు జరిగి పిల్ల బాగా నచ్చిందని చెప్పి వెళ్ళారు మగపిల్లవాడి తల్లిదండ్రులు. నిశ్చితార్థం కూడా అయింది. కానీ ఒకరోజు వారు రామనాథం సంబంధాన్ని వదులుకుంటున్నట్లు కబురు చేశారు. కూతురు పెళ్లి జరుగుతుందని ఆశతో ఉన్న రామనాథం ఆ వార్త విని దుఃఖపడ్డాడు. రంగనాథం మిత్రుడిని ఓదార్చాడు. నీకు ఇలాగే జరిగినా నువ్వు బాధపడకుండా ఎలా ఉన్నావో అర్థం కాలేదు అన్నాడు రామనాథం మిత్రుడితో. రంగనాథం నవ్వి, ఆశపడినప్పుడే దుఃఖం కలుగుతుంది. నేను పని ప్రారంభించినప్పుడు ఆ పని జరగకపోయినా బాధపడకూడదని ముందుగానే అనుకుంటాను. అందుకే బాధ అనిపించదు. నువ్వు అలా కాదు, ఆశపడతావు, ఆశించినది జరగకపోతే బాధపడతావు. దుఃఖం అనేది నిరాశను వెన్నంటే ఉంటుంది అన్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.